నమస్తే, welcome to idtv. నేను మీ సౌమ్య.
idtv మన ఉనికి మన వాణి.
స్కూల్ ఫీజుల పెంపుతో పేరెంట్స్, స్టూడెంట్స్ ఆందోళనలో ఉన్నారు. ప్రైవేట్, కార్పొరేట్ స్కూళ్ళు అకాడమిక్ ఇయర్ మొదలయ్యే ముందే పదిహేను నుంచి యాభై శాతం వరకు ఫీజులు పెంచుతున్నాయి. హయత్ నగర్లో స్కూల్ ఒక్కసారిగా నలభై శాతం పెంచడంతో పేరెంట్స్ ధర్నా చేశారు. ప్రభుత్వం ఫీజుల నియంత్రణకు కొత్త చట్టం తీసుకురాబోతుందని ప్రచారం జరుగుతుండటంతో ముందే మేనేజ్మెంట్లు ఫీజులు పెంచేస్తున్నాయి. హైదరాబాద్లోని కొన్ని స్కూల్స్లో ఎల్కేజీ నుంచే లక్షల్లో ఫీజులు వసూలు చేస్తున్నారు. టీసీ తీసుకోవాలంటే ముందే మొత్తం ఫీజు కట్టాలని స్కూల్ యాజమాన్యాన్ని ఒత్తిడి చేస్తున్నాయి. దీనివల్ల పేరెంట్స్ చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వం వెంటనే ఫీజుల నియంత్రణ చట్టాన్ని అమలు చేయాలని పేరెంట్స్ డిమాండ్ చేస్తున్నారు. Telangana లో స్కూల్ ఫీజుల పెంపు పేరెంట్స్ కు కొత్త మోసంగా మారింది. కొత్త విద్యా సంవత్సరం కోసం ఇప్పటి నుంచే కార్పొరేట్, ప్రైవేట్ స్కూల్ మేనేజ్మెంట్లు భారీగా ఫీజులు పెంచేశాయి. ఫీజుల నియంత్రణపై ప్రభుత్వం కొత్త చట్టం తీసుకురాబోతుందన్న ప్రచారంతో స్కూల్ యాజమాన్యాలు ముందుగానే పదిహేను నుంచి యాభై శాతం దాకా ఫీజులు పెంచుతున్నాయి. హైదరాబాద్లోని హయత్ నగర్లోని జీ హై స్కూల్ ఒక్కసారిగా నలభై శాతం ఫీజులు పెంచడంతో పేరెంట్స్ ఆందోళనకు దిగారు. స్కూల్ యాజమాన్యంపై నినాదాలు చేస్తూ ఈ పెంపును వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. స్కూల్ యాజమాన్యం పేరెంట్స్ పై ఒత్తిడి తెస్తూ ముందుగా ఇరవై శాతం ఫీజు కట్టాలని బలవంతం చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. హైదరాబాద్ వనస్థలీపురం ఎల్బీ నగర్లో ఉన్న Corporate Schools ఇప్పటికే ముప్పై నుండి నలభై శాతం ఫీజులు పెంచాయి. గత ఏడాదితో పోలిస్తే ఒక్కో క్లాస్కు ఇరవై ఐదు వేల నుంచి యాభై ఐదు వేల వరకు పెరిగించేలా నిర్ణయం తీసుకున్నాయి. ఈ పెంపుతో మధ్యతరగతి, తక్కువ ఆదాయం కలిగిన కుటుంబాలు పిల్లల చదువునకు నష్టపోతున్నాయి. పైగా స్కూల్ మేనేజ్మెంట్లు టీసీలు ఇవ్వకుండా పేరెంట్స్ ను బ్లాక్మెయిల్ చేస్తున్నాయి. ఫీజు పూర్తిగా కట్టాలన్న షరతు పెట్టి విద్యార్థుల భవిష్యత్తును అగమ్య గోచరంగా మార్చేస్తున్నాయి. ఈ సమస్యను పరిష్కరించేందుకు ప్రభుత్వం ఫీజుల నియంత్రణ చట్టం తీసుకురావాలని భావిస్తుంది. Telangana విద్యా కమిషన్ ఇప్పటికే పేరెంట్స్, మేనేజ్మెంట్, విద్యావేత్తలతో సమావేశాలు నిర్వహించింది. త్వరలోనే బడ్జెట్ సమావేశాల్లో ఈ చట్టంపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. పిల్లల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని పేరెంట్స్ డిమాండ్ చేస్తున్నారు. Corporate Schools నియంత్రణలోనికి రాకపోతే ప్రతి ఏడాది ఇదే సమస్య ఎదురవుతూనే భయంతో వాళ్ళు ఆందోళన బాట పడుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.